నా పేరు తేజశ్రీ అండి. నేను పల్లచెరు మైలార్దేపల్లి నుంచి వచ్చాను. ఇక్కడ మేము ఇప్పుడే తొలి బోనం గోల్కొండ ఎల్లమ్మ జగదాంబిక మాతకు తొలి బోనం అనేది చేసుకొని మళ్ళీ ఆదివారం తర్వాత వచ్చే మంగళవారం మనకు బల్కంపేట ఎల్లమ్మ దగ్గర మనం బోనాలు అనేది సమర్పించుకుంటాము. ఇప్పుడే మేము అమ్మవారికి వడి బియ్యం, చీర, సార, నైవేద్యం, బోనం సమర్పించుకొని వచ్చామండి. చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మనకి ఏ ఆటంకం లేకుండా కొత్త గవర్నమెంట్ ఫామ్ అయినాక కూడా బోనాలు మనము మంచిగా చేసుకుంటున్నాము. పోలీస్ సిబ్బంది కావచ్చు, మరి ఫీమేల్స్కి ఎలక్ట్రిక్ శానిటేషన్ ప్రొవైడ్ చేయడం కానీ, she teams provide చేయడం కానీ, క్యూ లైన్స్ కూడా పాస్ట్ ఇయర్లతో మనం కంపేర్ చేసుకుంటే ఇయర్ చాలా మంచిగా క్యూ లైన్స్ అనేది కూడా అరేంజ్మెంట్ చేసి పబ్లిక్కి చాలా తొందరగా దర్శనం అమ్మవారిది కల్పిస్తున్నారండి. గుడి కమిటీ వాళ్ళకి ఇంకా గవర్నమెంట్కి thank you చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఇయర్ మనకు జాతర అనేది పెరుగుకుంటూ వస్తుంది కాబట్టి మనకు గవర్నమెంట్ కూడా గుడి కమిటీ వాళ్ళు కూడా మనకి ఏం ప్రాబ్లం కాకుండా వచ్చిన ప్రజలకి మంచిగా తీసుకొని చేస్తున్నారు. balkampet yellamma గత 40-50 ఏళ్ళు సంవత్సరాలుగా మనం ఈ బోనాలు అనేది జరుపుకుంటున్నాము. డోల్ పళ్ళెం డప్పులతోని, బోనాలతోని, ఒడిబియ్యం చీర సార సాలలతోని, పోతురాజులతోని, ఘటాలతోని మనము బోనాలు అనేది సమర్పించుకుంటామండి అమ్మవారికి. చాలా మంచిగా అనిపిస్తుంది మనకి బోనం చేసుకోవడం వల్ల.
మీరు చేసిరు కదా ఈ బోనంలో అమ్మవారికి ఏమేమి ప్రసాదంగా పెట్టిరు, ఆ బోనం యొక్క ప్రత్యేకత ఏంటి, దాని పేరేంటి?
బోనంలో మేము బోనంగా ప్రత్యేకంగా బోనం చేసేది ఏంటంటే మనము కుంకుమ, పసుపు, చెంకి ఇవి మనం అమ్మవారిని ఎట్లయితే మనం గుడిలో అన్ని చీర సారా పెట్టి అలంకరిస్తామో అమ్మవారికి మనం బోనం కూడా పసుపు, కుంకుమ, చెంకి, పువ్వులు, యాపాకులు పెట్టి మనం మంచిగా అమ్మవారికి బోనం అనేది అలంకరణ చేసి అందులో తెల్ల అన్నము, పరమాన్నము, పూరీలు, కోయిగూర, ఇంకా బెల్లం అప్పాలు, బెల్లము, పెరుగు, సాక అన్ని పెట్టుకొని మనం అమ్మవారికి బోనంలో మొత్తం ఫుడ్ అంతా మనం పెట్టుకొని మనం అమ్మవారికి తీసుకువెళ్ళి నైవేద్యం అలా అలా మనం పెట్టేస్తామండి.
ఈ balkampet yellamma అంటేనే సమస్త ప్రజలను కాపాడుతుంటది కదా, అమ్మ గురించి ఒక రెండు మాటలు చెప్పండి.
balkampet yellamma మనకి బాయిలో వెలిసిందండి. ఒక 50-60 ఇయర్స్ నుంచి మనకి బాయిలో వెలిసింది. చాలా పురాతనమైన దేవాలయాలలో మనకి balkampet yellamma temple కూడా ఒకటండి. మనకి balkampet yellamma temple చాలా ప్రసిద్ధి చెందినది. మనం అమ్మవారు ఏం కోరికలు కోరుకున్నా ప్రజలందరికీ నెరవేరుస్తుంది కాబట్టి ప్రతి ఏటా ప్రజల సంఖ్య కానీ పెరగడము, బోనాలు డోల్ పళ్ళెం డప్పులతోని, పోతురాజులతోని, ఘటాలతోని పబ్లిక్ కోరిన కోరికలు నెరవేరుస్తుంది కాబట్టి మనం బోనాలు అనేది ప్రతి ఏటా అమ్మవారికి ఆనందంగా సమర్పించుకుంటున్నామండి. ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, పుట్ట నుండి బయటికెళ్ళవో ఎల్లమ్మ, బయ నుంచి బయటికెళ్ళవో ఎల్లమ్మ, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, పుట్ట నుంచి బయటికెళ్ళవో ఎల్లమ్మ, బాయి నుంచి బయటికెళ్ళవో బల్కంపేట బంగారు ఎల్లమ్మ.
ఇక 2 నెలలు బోనాలు అవుతుంటాయి హైదరాబాద్లో, మీకు ఏ విధంగా అనిపిస్తుందండి ఈ బోనాలు ఇంత మంచిగా జరుపుకుంటున్నాం కదా, దాని గురించి మీకు?
మనకి బోనాలు అనేది మంచిగా ఆషాఢం రాగానే మనకు మెయిన్ గుర్తుకొచ్చేది బోనాలు. మనకి లోకం పైన శ్రీరాముని వారి కళ్యాణం ఎట్లనో లోక కళ్యాణము, మనకు బోనాలు కూడా మన పూర్వీకులు ఇచ్చిన వలం అండి. మనం బోనాలు మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఫస్ట్ మనం గోల్కొండ నుంచి స్టార్ట్ చేసుకొని తర్వాత balkampet yellamma దగ్గర, తర్వాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా ఎల్లమ్మ, లాల్ దర్వాజా మహంకాళి దగ్గర, తర్వాత మారేడుపల్లి, బోయిన్పల్లి, ఉప్పల్, తర్వాత కొన్ని గ్రామాలలో కొంగర, రావిరాల, ఇట్లా ప్రతి ఒక్క గ్రామంలో బోనాలు అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటామండి. మా పల్లెచెరులో చాలా మంచిగా పోతురాలతోని ఇంట్లో మేము పోతురాలు లేపించి ఘటం తీయించి 5 మంది బోనాలు ఎత్తుకొని అమ్మవారికి సీరా సారా వడిబియ్యం అన్ని పోసి మంచిగా ప్రతి ఏటా బోనం ఘనంగా తీస్తామండి.
ఊరేగింపుకి వచ్చేస్తుంటారా?
ఆ ఊరేగింపు పలారం బండి పోతురాలు ఒగ్గోలు అందరు మంచిగా చేస్తాం. Thank you.